నాకు వంద రూపాయలు ఇచ్చింది ఏటి నువ్వేనా మొన్న బాగా మాకు బెజ వేసింది అవును నేనే కానీ పిచ్చం కాదు ఏదో బాగా నేను తిండికి లేని ఎదవల్ల కనిపిస్తున్నావా నీకు పాట బాగా పాడాడని ఇచ్చాను అంతే ఆడు నా తమ్ముడు అని మా ఊరి గంటసాల అంటారు ఆని బాగా చదివించి ఆ గంటసాల అంతటో చేయకపోతే నా పేరు పుల్లక్క పొల్లమ్మే కాదు రోడ్డు మీద అడుగు తినేవాళ్ళ కనిపిస్తున్నాడు ఏంటి నా తమ్ముడు పుల్లట్లు నీకు నువ్వు చేసిన తప్పు దానికి నా పుల్లట్లు తినే యోగం నీకు లేదు ఎల్లెళ్ళు క్యాన్సిల్ అంటే క్యాన్సిల్ తెలుగు చేసా కనీసం ఈ కుర్రాడికేనా ఇవ్వండి ఆడికైతే పీకైతా నువ్వు తీసుకోరా నేనేం అడుక్కున్నాను మీ తమ్ముళ్ళు అంటే ఉంచుకో పది పుల్లలు నీకే కదేటి

एंतजात को कौन आने की इंडिपेंडेंस लेता? आईपीटीयू। हाँ, यू huh? इन इंग्लिश? नहीं ब्रा, मैं मार्टल हूँ बे। हाँ, यू कॉल मी बे। चूसता लानी। निया का। बड़ा सालेगा। हाँ, मैं बिल कॉम्प्लेंट उस कैप्टन ये आप लड़ी टॉगर। इंजीनियरिंग के लिए? काकने डा। नहीं, नहीं యుఎస్ కి వెళ్ళాడు బక్క వెంకట బాగా తెలుసు కాకినాడలో నా క్లాస్మేటే ఎప్పుడూ నా నోట్స్ చదివాడు యుఎస్ లో కూడా వదల సేమ్ కాలేజ్ అక్కడ బాగా లావకాడు అవును వాడికి ఎలా తెలుసు నువ్వు యుఎస్ వెళ్ళావా మళ్ళీ వెళ్ళిపోతావా లేదు పర్మనెంట్ కి వచ్చేసాను ఇక్కడ ఏం చేస్తావు పాలిటిక్స్ లో చేరదాం అన్న ఐడియా జోకా కోట్లు సంపాదిద్దామనా లేదు ప్రజల కోసం ఏదో పని చేద్దామని ఇందాక్ చేసావుగా చచ్చేట్లు తిట్లు పడలా పాలిటిక్స్ కూడా అంతే నువ్వు మంచి చేసినా పాండీల్ కొడతా రాజీ కూడా అదే ఉంటుంది అందుకనే రవీందర్ ని పెళ్లి చేసుకుంటుంది అవును రాజీని నువ్వు లవ్ చేసావా తెలియదు తెలీదా మరి ఎందుకు నువ్వు అమ్మాయిని చేసుకుందావని అనుకున్నావు కొంచెం పర్సనల్ విషయం చెప్పకపోతే ఓకేనా నా అట్లు తింటున్నావు అవి నా పర్సనల్ కాదా ఓకే ఏమో అది ప్రేమ కాదో నాకు తెలియదు కానీ తను పెళ్లి మాత్రం చేసుకుందాం అనుకున్నా యు సీ నేను చిన్నప్పటి నుంచి నా పెళ్ళి గురించి అస్సలు ఆలోచించలేదు పక్కన రాజీ ఉందని అమ్మాయి అంటే నాకు రాజీయే తను లంగా వణి వేసుకున్నా చీర కట్టుకున్నా పరీక్ష రాస్తున్నా నిద్రపోతున్నా తింటున్నా యు నో చివరికి తను కోపంగా ఉన్నా నాకు ఇష్టమే తనే నాకు లైఫ్లో తోడుగా ఉంటుంది అనుకున్నా తన కోసం పోనీ వేరే జాబ్ చేయొచ్చు ఖమాన్ సీత ఒకరి కోసం నేను మారిపోతూ ఉంటే ఇంకా నా ఐడెంటిటీ ఉంటుంది షేర్ టూ అండర్స్టాండ్ మీకు పోటీ అండి బాధగా ఉండదా తన్ని చూస్తే ఆ రవీందర్ రవీందర్తో మరుండదా ఏదో మేనేజ్ చేస్తున్నాను తను హ్యాపీగా ఉంది కదా అ చాలు ఏ బావా ఇక్కడేం చేస్తున్నావు నానమ్మ పిలుస్తుంది తొందరగా రా

ప్రధాన చీర ఇదిగో ఇదేమో క్యాజువల్ గా కొన్నాను దేనికైనా పనికొస్తుంది కదా ఇదేమో పెళ్లి చీర ఎలా ఉన్నాయి బాగా సూట్ అవుతుంది ఏదైనా పార్టీకి కట్టుకో చాలా హాట్ హాట్ గా కనిపిస్తావు ఒక పది నిమిషాల్లో వస్తానని చెప్పు వెళ్ళు అలాగేనమ్మా ఇది కట్టుకుని వెళ్ళు సరే సీత నువ్వు శారీస్ చూస్తుండు ఐ జస్ట్ కమ్ బ్యాక్ ఓకే మీ హీరో చాలా రొమాంటిక్ అనుకుంటానే నువ్వు టెన్ మినిట్స్ అన్నావు కదా ఎవ్రీ మినిట్ ఒక గిఫ్ట్ పంపించాడు చూసుకో అవును సీత తనకి నేనంటే ప్రాణం నాకు అంతే అండ్ సో లక్కీ చాలా బాగా చూసుకుంటాడు నన్ను అదే మా బావలో మిస్ ఫిష్ ఫెస్టివల్ అంటే పండగ రొయ్యల వేపుడు కొరమేను కూర బొమ్మిడేల పులుసు ఇకపోతే గోదావరి స్పెషల్ పులస ఇగురు పులస కూర పులస పులుసుకునైనా సరే పులస మా ఆ ప్రెమ్ ఆ తర్వాత మీ ఇష్టం ఐట్లు కెప్టెన్ చింతామణి దవలేశ్వరమ్ ఐ థ్యాంక్ యూ అనో రాజ్ స్పెషల్ టేబుల్ రెండా అదిగో సార్ అక్కడ కూర్చోండి రవి మనం కూడా అందరితో పాటు కూర్చుంటే బాగుండేది కదా మనకి వాళ్ళకి తేడా ఉండాలి కదా ఇంకో విషయం నిన్న ఆ వానలో అలగా జనాలతో కలిసి డాన్స్ చేయడం నాకు అస్సలు నచ్చలేదు మీ భావ సంగతి ఓకే ఉద్యోగం సద్యోగం లేనివాడు కానీ నువ్వు నాకు కాబోయే భార్య భార్యవి కమాన్ కమాన్ రాజీ ఎవరిని ఎక్కడ ఉంచాలి అక్కడ ఉంచాలి ఓ ఫీల్ అయిపోతారా ఏం తింటాం ఫిష్ ఫ్రై రైస్ ఇక్కడ చాపుల్స్ బాగుంటుంది ట్రై చేయి రాజీ మనం ఏం తింటాము ఎవరితో మూవ్ అవుతాము ఎలా బిహేవ్ చేస్తాము అన్నింటిలో ఉండాలి కదా నీకు చీర చాలా బాగుంది ఎలుక్ సెక్సీ మనసా గెలుపు నీదేరా మనిషై వెలిగిపోవేరా